Welcome back to Y K news. నేను మీ గగన్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ప్రభుత్వంతో పీహెచ్సి వైద్యుల చర్చలు విఫలం. పీజీ ఇన్ సర్వీస్ కోటాలో ఇరవై శాతం సీట్ల అంశంపై ప్రతిష్టంభన. కర్నూలు జిల్లా పత్తికొండ మార్కెట్లో టమాటా ధరలు పతనం. కిలో నాలుగు రూపాయలకే పడిపోయిన వైనం. భాగ్యనగరంలో దంచి కొడుతున్న వర్షం, పలు కాలనీలు జలమయం. గ్రేటర్ హైదరాబాద్ లో పెరిగిన ఆర్టీసీ ఛార్జీలు, ప్రజలపై రోజుకు రెండు పాయింట్ నాలుగు కోట్ల అదనపు భారం. ఎవరెస్టుపై మంచు తుఫాను, శిఖరం దగ్గర చిక్కుకున్న వెయ్యి మంది. breaking news చూస్తున్నాం. అనకాపల్లి జిల్లా పరవాడ మండలంలో ఫార్మా పరిశ్రమల కారణంగా పరిసర గ్రామాల్లో ప్రజలు అనారోగ్యం పాలై మృత్యువాత పడుతున్నారు. పరిశ్రమల నుండి వెలువడే రసాయనాలు గ్రామాల పరిసర ప్రాంతాల్లో విడుదల చేయడంతో భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయి. రసాయనాలతో కూడిన కలుషిత నీటిని అక్కడికక్కడే వారు తాగడం వల్ల కిడ్నీ, శ్వాసకోశ వ్యాధులు బారిన పడుతున్నారు, మృత్యువుకు చేరువవుతున్నారు. పరవాడ మండలం కేంద్రమైన బర్నికం, తాడి గ్రామాల మధ్య పరిశ్రమల నుండి వెలువడే వ్యర్థ రసాయనాలను గెడ్డ దగ్గర వదలడంతో ఆ మొల్లుడు గడ్డ మార్గం నుంచి ప్రయాణించే వారు దుర్వాసన భరించలేని స్థితి ఏర్పడింది. పరవాడ ఫార్మా కాలుష్యంపై స్థానికులు పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు అధికారులకు ఫిర్యాదు చేసినా వారు కేవలం ఆయా పరిశ్రమలకు నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకోవడంపై స్థానికులు మండిపడుతున్నారు. పరవాడ ఫార్మా కాలుష్యంపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ నాగేంద్ర కుమార్ అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి, పరవాడ ఫార్మా కాలుష్యంపై స్థానికుల ఉద్యమ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
గుడ్ మార్నింగ్ గగన. అనకాపల్లి జిల్లా పరవాడ కేంద్రంగా భారీ భారీ పరిశ్రమలు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో ఆ పరిశ్రమల నుండి వెలువడే విషవాయువులు కానీ రసాయనాలు కానీ పరిసర గ్రామీణ ప్రాంతాల ప్రాంతాల ప్రజలు వదలడంతో, గడ్డల్లో వదలడంతో మంచినీరు కూడా కాలుష్యం అయిపోయి ఆ నీరు తాగి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, అనారోగ్యాలు పాలవుతున్నారు. దీనిపై అధికారులకి ఎన్నిసార్లు మనం విన్నవించుకున్న సరే అధికారులు మాత్రం తూతూ మంత్రంగా మాత్రం వ్యవహరిస్తున్నారు. అయితే మంచినీరు తాగడం వల్ల అనారోగ్యాలకు పా పాలై ఇటు శ్వాసకోశ వ్యాధి వ్యాధి వ్యాధులకు గురవుతున్నారు. అలాగే అస్వస్థ కూడా గురయ్యి కొన్ని పరిస్థితులు ఏర్పడ్డాయి. కానీ యాజమాన్యం మాత్రం ఎవరి గ్రామాలను మాత్రం పట్టించుకోవడం దాఖలాలు లేవు. ఈ పరిశ్రమల పరిశ్రమలలో తరచూ ఆ ఇబ్బందులు జరుగుతూనే ఉన్నాయి. చాలా మంది మృత్యువాత పడుతున్నారు. ఈ ఫార్మా పరిశ్రమల వల్ల పరిసర ప్రాంతాలు ఇటు మొత్తం అంతా కూడా కలుషితం అయిపోయి పంటలు పండే అవకాశం కూడా లేకుండా పోయింది. దీంతో చాలా మంది గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. గగన,
చెప్పండి, పరవాడ ఫార్మా కాలుష్యం నివారణకు ఎలాంటి చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు?
ఇప్పటికే పొల్యూషన్ చైర్మన్ కృష్ణయ్య వచ్చి దీన్ని పరిశీలించి దీనిపై సరైన నివేదిక ఇస్తామని చెప్పి వెళ్ళారు. కానీ ఇప్పటి వరకు మాత్రం ఎటువంటి చర్యలు కూడా చేపట్టలేదు. అయితే అధికారులు మాత్రం పరిశ్రమల యాజమాన్యాలతో కుమ్మక్కై ఈ యొక్క పరిస్థితి గ్రామ ప్రజల ప్రాణాలు మాత్రం గాలికి వదిలేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి గ్రామాలకి మంచి భరోసా కల్పించి ఈ యొక్క వాయువుల నుండి, ఈ రసాయనాల నుండి గ్రామాలు రక్షించాలనేసి గ్రామస్తులు కోరుకుంటున్నారు. గగన,
ఎస్ నాగేంద్ర కుమార్, అలానే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారుల నిర్లక్ష్యం ఇంకా ప్రభుత్వం దృష్టికి తీసుకొని రాలేదా?
ఇప్పటికైతే జిల్లా జిల్లాలో కలెక్టర్ కూడాను ఈ ఫార్మా పరిశ్రమల యాజమాన్యాలతోటి రివ్యూలు అయితే పెట్టారు. కానీ పూర్తి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా పూర్తిగా దీని మీద చర్యలు అయితే చేపట్టలేదు. ఎందుకంటే ఇది చుట్టుపక్కల చాలా ఫార్మా పరిశ్రమలు ఉండడం వల్ల ఇంత వేరంగా ఇది క్లియర్ అయ్యే సమస్య అయితే కాదు. ఇది కొద్ది కొద్దిగా గ్రాడ్యువల్ గా తగ్గించుకొని గ్రామాలకి మేలు చేసే విధంగా ఉండాలి. అయితే ఇది అధికారుల నిర్లక్ష్యం మాత్రం కొట్టొచ్చినట్టు ఉంటుంది గగన.
Yes, thank you for the updates Nagendra Kumar. Breaking news చూస్తున్నాం. కర్నూలు జిల్లాలో ఒకవైపు టమాటా, మరోవైపు ఉల్లి ధరల పతనం రైతుల కంట కన్నీరు తెప్పిస్తున్నాయి. ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు సరైన గిట్టుబాటు ధర లేక పండిన పంటను పొలంలో పశువులకు మేతగా వదిలేస్తున్నారు. లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి ఉల్లి పంటలు సాగు చేస్తే తీరా కూలీల ఖర్చులు కూడా రావడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కర్నూలు జిల్లాలో టమాటా ఉల్లి రైతుల పతనంపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు. మురళీకృష్ణ, చెప్పండి, టమాటా ఉల్లి ధరల పతనానికి అసలు కారణం ఏంటి?
రైట్ గగన, కర్నూలు జిల్లాలో టమాటో రైతులు, ఉల్లి రైతులు ఆవేదన వర్ణనాతీతంగా మారింది. ఏదైతే ధరల పతనంతో రైతులంతా కూడా బోరున విలపిస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఆ ఈ ఉల్లి రైతులకు సంబంధించి లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి, ఎకరాకు లక్ష రూపాయల దాకా పెట్టుబడి పెట్టి పంట సాగు చేస్తే కనీసం మద్దతు ధర లేకపోగా కూలీ ఖర్చులు కూడా వెళ్ళడం లేదంటూ కూడా రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం రైతులను ఆదుకునేందుకు మార్కెట్ పద్ధతిలో ఈ ఉల్లిని క్వింటాల్ పన్నెండు వందల రూపాయల చొప్పున కొనుగోలు చేస్తామని చెప్పి ఆ కొద్ది రోజుల పాటు ఆ కొనుగోళ్లను సాగించింది. ఆ తర్వాత ఆ ఆ కొనుగోళ్లను ఆపేసి రైతులకు ఏదైతే నష్టపోతారో వారికంతా కూడా ముప్పై వేల రూపాయలు జమ చేస్తాం, వాళ్ళ అకౌంట్ కి జమ చేస్తామని చెప్పి చెప్పిన నేపథ్యంలో ఆ దిశగా అడుగులు పడకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. మరోవైపు ఇటు టమాటా ధరలు కూడా భారీగా పతనమయ్యాయి.
కర్నూలు జిల్లాలో మన రాష్ట్రంలో అత్యధికంగా మదనపల్లి తర్వాత టమాటో సాగు అయ్యేది కర్నూలు జిల్లాలో మాత్రమే. ఆ కర్నూలు జిల్లాలో కూడా టమాటో ధరలు భారీగా పతనమయ్యాయి. ఇరవై ఐదు కిలోల గంప కేవలం ఆ యాభై నుంచి అరవై రూపాయలు మాత్రమే పలుకుతుండడంతో టమాటో రైతులు కూడా రోడ్డున పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిన్నటి రోజు నుంచి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. టమాటో ధరలు భారీగా పతనం అవడంతో తమను తమను ఆదుకునేది ఎవరంటూ, తమకు దిక్కెవరంటూ కూడా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఆ పత్తికొండ మార్కెట్ లో ఇరవై ఐదు కిలోల గంప కేవలం యాభై నుంచి అరవై రూపాయలు పలకడంతో అటు ఆ పంట కోత కోసినటువంటి కూలీలకు కూడా మేము డబ్బులు చెల్లించలేకపోతున్నాం. ఆ వాటన్నిటిని కోసిన తర్వాత మార్కెట్ కు తీసుకొచ్చే రైతులకు సంబంధించి ఆటోల ఖర్చు కూడా ఇవ్వలేకపోతున్నాం. ఇంకా మాకంతా కూడా చావే శరణం అంటూ కూడా పురుగుల మందు డబ్బాలు పెట్టుకొని నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి గగన్.
రైట్ మురళి, రైతులకు నష్టం కలగకుండా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? అసలు రైతులను ఏ విధంగా ఆదుకోబోతుంది?
అయితే రైతులకు నష్టం కలిగించకుండా ఆ పత్తికొండ నియోజకవర్గంలో ఏదైతే టమాటో రైతులు అత్యధికంగా టమాటో సాగు చేస్తారో రైతులకు ఉపశమనం కలిగించే విధంగా ఆ ప్రాంతంలో టమాటో జ్యూస్ ఫ్యాక్టరీ ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటు చేసి రైతులకు నష్టం కలగకుండా చర్యలు చేపడతామని గతంలోనే ఆ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ దిశగా కూడా అడుగులు వేస్తుంది. ఆ టమాటో జ్యూస్ ఫ్యాక్టరీ అదేవిధంగా ప్రాసెస్ యూనిట్ కి సంబంధించి పత్తికొండ నియోజకవర్గంలో ఆ స్థల పరిశీలనలో స్థల పరిశీలన కూడా చేసి ఇప్పటికే ఆ ఆ పనులను కూడా వేగవంతం చేసేందుకు అడుగులు చేస్తా ఉంది. మరోవైపు ఈ ఉల్లికి ఉల్లి దిగుబడులకు సంబంధించి ఈ ఉల్లి ఏదైతే కొనుగోలు చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం భావించిందో ఆ మార్కెట్ పద్ధతిలో పన్నెండు వందల రూపాయలు చొప్పున ఆ దిశగా పన్నెండు వందలు కొనుగోలు చేసే సమయంలో మార్కెట్ లో కొన్ని కొంతమంది దళారులు ఆ దళారులు ఈ రైతులను మోసం చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. రైతుల వద్ద నుంచి కేవలం ఆ ఐదు వందలు వెయ్యి రూపాయల లోపు కొని వాళ్ళ దగ్గర నుంచి ఆ ఈ తక్కువ ధర కొని ఆ మార్కెట్ పద్ధతిలో ఏదైతే ప్రభుత్వం కొనుగోలు చేస్తుందో అక్కడ ఆ పన్నెండు వందల రూపాయల చొప్పున అమ్ముకుంటున్న నేపథ్యంలో ప్రభుత్వం ఆ నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి అలా కాకుండా నేరుగా రైతుల ఖాతాలోకి డబ్బులు జమ చేసే విధంగా చర్యలు చేపడతామని ఆ చెప్పిన నేపథ్యంలో ఆ దిశగా ఆ కార్యాచరణ రూపొందించి ఆ కొనుగోలు చేయాలని చెప్పి కూడా రైతులు కోరుతున్నటువంటి పరిస్థితి కర్నూలు జిల్లాలో నెలకొంది.
Yes, thank you for the update Murali. ఇక కృష్ణా జిల్లా పచ్చదనం పరిశుభ్రతతో అగ్రస్థానాన్ని సాధించింది. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా చేపట్టిన పనులు గుర్తింపుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన స్వచ్ఛ అవార్డులు కృష్ణా జిల్లా మేటిగా నిలిచింది. రాష్ట్ర స్థాయిలో నాలుగు, జిల్లా స్థాయిలో నలభై నాలుగు అవార్డులు కృష్ణాకు దక్కాయి. ఈ విజయాన్ని పురస్కరించుకొని ఇవాళ మచిలీపట్నంలో అభినందన సభ నిర్వహిస్తున్నారు. కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి వాసంశెట్టి సుభాష్, మంత్రి Kollu Ravindra, M P Balashowry, collector D K Balaji తదితరులు హాజరు కానున్నారు. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ కృష్ణారావు అందజేస్తారు. కృష్ణారావు, చెప్పండి, కృష్ణా జిల్లాకు వచ్చిన అవార్డుల్లో రాష్ట్ర స్థాయిలో ఎన్ని, అలాగే జిల్లా స్థాయిలో ఎన్ని అవార్డులు వచ్చాయి?
Good morning Gagana. స్వచ్ఛాంధ్రలో కృష్ణా జిల్లాకు అగ్రపీఠం దక్కింది. స్వచ్ఛాంధ్ర సంబంధించి పచ్చదనం పరిశుభ్రతలో అమలు చేయడంలో కృష్ణా జిల్లా ముందు ఫస్ట్ నుంచి కూడా ముందంజలోనే ఉంది. దాంట్లో భాగంగానే ఈ రోజు కృష్ణా జిల్లాకు రాష్ట్ర స్థాయిలో నాలుగు అవార్డులు వచ్చాయి. ఈ రాష్ట్ర స్థాయిలో నాలుగు అవార్డులు కూడా వాటికి మంచి గుర్తింపు రావడంతో పాటు వాళ్ళ దాంట్లో వాళ్ళు పడ్డటువంటి కృషి, శ్రమ కూడా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చల్లపల్లి గ్రామ పంచాయతీ, చల్లపల్లి గ్రామ పంచాయతీని పచ్చదనం పరిశుభ్రత విషయంలో దాన్ని గుర్తించి స్టేట్ అవార్డులో దాన్ని పెట్టారు. అక్కడ చల్లపల్లిలో పచ్చదనం పరిశుభ్రత కోసం దాదాపు గత రెండు వేల పద్నాలుగు నుంచి కూడా అక్కడ ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాన్ని తగ్గట్టుగానే ఆ గుర్తింపు వచ్చింది. ఆ గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో రోడ్లు క్లీన్ చేయడం కానీ, ఆ చెత్త చెదారం లేకుండా చేయటం, రోడ్ల పక్కల రెండు పక్కల చెట్లు నాటడం, సైన్ బోర్డు ఈ మచిలీ ఈ చల్లపల్లి పంచాయతీని ఉత్తమ పంచాయతీగా పరిశుభ్రత పరి పచ్చదనం పరిశుభ్రత తగ్గట్టుగా దాన్ని ఎంపిక చేశారు. అట్లాగే మొవ్వ రైతు బజారు, మొవ్వ రైతు బజారు కూడా అక్కడ నిర్వహణ తాజా కూరగాయలతో పాటు అక్కడ ఉన్నటువంటి క్లీన్ అండ్ గ్రీన్ కానీ, మొవ్వ రైతు బజారు చూస్తే అది ఒక మార్కెట్ సంతకెళ్ళినట్టు ఉండదు, చాలా చక్కగా అది ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ మొవ్వ రైతు బజారుకి ఈ అవార్డు వచ్చింది, స్టేట్ అవార్డు వచ్చింది. వీటితో పాటు దావాజీగూడెం హనుమాన్ జంక్షన్ దగ్గర గన్నవరం మండలంలో ఆ దావాజీగూడెం బీచ్ హాస్టల్ ఉంది. అక్కడ బాలికల హాస్టల్ అది. ఆ బాలికల హాస్టల్కి ఆ పచ్చదనం పరిశుభ్రతతో పాటు రుచి శుచి కూడా, వాళ్ళకి మంచి ఆహారంతో పాటు ఆ శుభ్రత, క్లీనెస్, క్లీన్ అండ్ గ్రీన్ గా ఉండటం, వాళ్ళ చదువుల పట్ల కానీ వాళ్ళ ఆరోగ్యం పట్ల కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకోవటం ఆ బీసీ హాస్టల్కు రాష్ట్ర వ్యాప్త గుర్తింపు వచ్చింది. వీటితో పాటు మన మచిలీప అది బాపులపాడు మండలంలో మిల్క్ సొసైటీ ఒకటి ఉంది. ఆ మిల్క్ సొసైటీలో పాలు రైతుల నుంచి పాలు సేకరించి అమ్మటంతో పాటు నిర్వహణ, ఆ డైరీ ఆ డైరీ అమలు, దానికి సంబంధించి ఆ పాలు స్వచ్ఛమైన పాలు ప్రజలకు అందించడంతో పాటు వాళ్ళు చేసే నిర్వహణ దాని మీద ఆ మిల్క్ సొసైటీకి అవార్డు వచ్చింది. ఈ నాలుగు సంస్థలకి స్టేట్ లెవెల్లో నాలుగు అవార్డులు వచ్చింది. ఈ కాకుండా కృష్ణా జిల్లా వ్యాప్తంగా నలభై నాలుగు అవార్డులు అత్యధికంగా కృష్ణా జిల్లాకు రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి వాళ్ళందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు గగన.
ఎస్ కృష్ణారావు, కృష్ణా జిల్లా ప్రజలు ఏ విధంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు?
ఈ కృష్ణా జిల్లా ప్రజలు ఈ పచ్చదనం పరిశుభ్రతకి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇది ఈ కార్యక్రమం గత గత పాలకుల కంటే కూడా అంతకు ముందు నుంచి రెండు వేల పద్నాలుగులో జన్మభూమి అంతకుముందు అంతకుముందు జన్మభూమి ఎట్లా ఇంప్లిమెంట్ చేశారో అదే విధంగా ఈ పచ్చదనం పరిశుభ్రతని ఇంప్లిమెంట్ చేయాలని, దానిని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని అధికారులు, మంత్రులు కానీ, కలెక్టర్లు కానీ, మున్సిపల్ అధికారులు కానీ, పంచాయతీల్లో కానీ అన్ని కార్యక్రమాలు చేశారు. దీంట్లో ప్రజలు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఇన్వాల్వ్ అయినటువంటి కార్యక్రమాలకి, ప్రోగ్రామ్స్ కి అవార్డులు లభించడంతో అటు అధికారులు, ప్రజాప్రతినిధులే కాకుండా ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు గగన.
Yes, thank you for the updates Krishnarao.
Thank you.
ఇక స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం ఈ ఏడాది కాకినాడ జిల్లాకు రాష్ట్ర ప్రభుత్వం మొత్తం యాభై రెండు అవార్డులను ప్రకటించింది. ఈ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం ఇవాళ సాయంత్రం మూడు గంటలకు కాకినాడ గోదావరి కళాక్షేత్రంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి సంబంధించి మరిన్ని విషయాలు మా కాకినాడ జిల్లా స్పెషల్ కరస్పాండెంట్ నానాజీని అడిగి తెలుసుకుందాం. నానాజీ, చెప్పండి, ఏ ఏ కేటగిరీలో ఎంతమందికి అవార్డులు దక్కాయి?
Thank you Kakinada. ఇక్కడ చూసుకుంటే కాక కాకినాడ జిల్లాలో యాభై రెండు అవార్డులు వచ్చాయి. అందులో రెండు అవార్డులు రాష్ట్ర స్థాయి అవార్డులు, యాభై అవార్డులు జిల్లా స్థాయి అవార్డులు. అయితే ఈ రాష్ట్ర స్థాయి అవార్డులు వచ్చిన వారందరూ కూడా అమరావతి వెళ్ళారు. ఈ జిల్లా స్థాయి అవార్డులు వచ్చిన వారందరూ కూడా కాకినాడ గోదావరి కళాక్షేత్రంలో పెట్టారు. ఈ అవార్డులన్నీ కూడా దాదాపు చూసుకుంటే కనుక యాభై అవార్డులు ఆ ఒక మొత్తం అందరికీ అంగన్వాడీలకి ఆరు వచ్చాయి. అదే రకంగా అంబాసిడర్ల కింద ఐదు వచ్చాయి. బెస్ట్ స్వచ్ఛత ఎన్జిఓలు మూడు, వారియర్స్ ఆరు, ఆ తర్వాత గవర్నమెంట్ ఆఫీసులు మూడు, గ్రామ పంచాయతీలు ఐదు, స్వచ్ఛత హాస్పిటల్స్ మూడు, స్వచ్ఛత హాస్టల్స్ మూడు, ఇండస్ట్రీస్ రెండు, మున్సిపాలిటీ ఒకటి, రైతు బజారు ఒకటి, స్కూల్స్ ఐదు, ఎస్ఎల్ఎఫ్ మూడు, విలేజ్ ఆర్గనైజేషన్స్ ఐదు. ఈ ఈ మొత్తం అన్ని కలిపి యాభై జిల్లా వ్యాప్తంగా వచ్చేవి. ఈ యాభై మందికి కూడా ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఈ అందరూ కూడా సాయంత్రం మూడు గంటలకి కళాక్షేత్రానికి చేరుకుంటారు. అదే విధంగా చాలా ప్రెస్టీజియస్ గా, అంటే ఒక రాష్ట్రంలో ఎన్నో కంపెనీలు ఉన్నా, ఒక రాష్ట్రంలో ఎన్నో పంచాయతీలు ఉన్నా సరే కానీ, అంటే మనకి అవార్డు వచ్చిందంటే కనుక మన కృషి పట్టుదల ఎంత ఉన్నది అనేది ఇక్కడ తెలుసుకోవచ్చు. ఆ విధంగా వాళ్ళు ఫీల్ అయ్యి ఈరోజు అవార్డు తీసుకున్నాక చాలా ఉత్సాహంగా రావడం మనకి సమాచారం ఉన్నది. అయితే రాష్ట్ర స్థాయి అవార్డులో కూడా ఒక స్కూల్కి, అంటే గురుకులం స్కూల్కి రాష్ట్ర స్థాయి అవార్డు రావడం కూడా చాలా ఆహ్వానించదగ్గ విషయం. ఎందుకంటే దాదాపు ఆరు వందల పైన ఉన్న విద్యార్థులు క్రమశిక్షణతో ఎక్కడ చెత్త వేయకుండా, ఎక్కడ ఒక పేపర్ కూడా వేయకుండా, అలాగే ఆ పరిశుభ్రాలు అంటే వాళ్ళకు వాళ్ళ పరిశుభ్రాలు చేసుకుంటూ, ఆ తర్వాత గ్రౌండ్ కూడా పరిశుభ్రం చేసుకుంటూ వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా ఒక అవార్డు తీసుకుంటుందంటే చాలా ఆహ్వానించదగ్గ విషయం అని చెప్పొచ్చు. అదే రకంగా ఇక్కడ ఈ గోదావరి కళాక్షేత్రంలో దాదాపు మూడు గంటలకి స్టార్ట్ అవుతుంది. ఈ మూడు గంటలకి కలెక్టర్ గారు అధ్యక్షతన ఈ మీటింగ్ జరుగుతుంది. ఆ దీనికి స్థానిక ఎమ్మెల్యేలు, జిల్లా వ్యాప్తంగా ఉన్న నాయకులు, అలాగే కూటమి నాయకులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మొత్తం వీళ్ళందరూ కూడా మొత్తం నాయకత్వం అంతా కూడా ఇక్కడికి వస్తున్నారు. ఈ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా ఆల్రెడీ రెడీ చేసి ఎక్కడికక్కడ ముగ్గు అది వేసి రెడీ చేసి లోపల డెకరేషన్ చేసి ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఇదంతా కూడా ఈ కార్యక్రమం అంతా కూడా కలెక్టర్ గారు కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ కి అప్పచెప్పారు. కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. దీని అంతటికీ కూడా ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా డ్యూటీలు వేయడం జరిగింది. వాళ్ళ డ్యూటీలో ఆల్రెడీ లోపల హాల్ కూడా రెడీ అవుతుంది. ఇప్పుడు మనం చూసుకుంటే కనుక ఈ అవార్డులు వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ ఒక డిపార్ట్మెంట్ నుంచి ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇంటిమేషన్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా అంటే ఏ డిపార్ట్మెంట్ హెడ్లు అయితే ఒక ఒకవేళ ఇండస్ట్రియల్ కి ఒకవేళ అవార్డు వస్తే కనుక ఇండస్ట్రియల్ ఇన్ఛార్జ్ జిల్లా అయితే ఎవరున్నారో వాళ్ళు, ఒకవేళ కానీ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఆఫీసర్కి వస్తే దానికి సంబంధించిన హెడ్స్ వీళ్ళందరికీ కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా కాకినాడ కాకినాడ చేరుకుని మూడు గంటలకల్లా మీటింగ్ లో పాల్గొనే అవకాశం ఉన్నది. గగనం,
నానాజీ చెప్పండి, అసలు ఇన్ని అవార్డులు అంటే దాదాపుగా యాభై రెండు అవార్డులు రావడం వెనుక అసలు ఎవరు కృషి ఉంది?
ప్రధానంగా ఒక అవార్డు రావడం కనుక ఏ ఒక్కరి కృషి ఉండదు కనుక అక్కడ ఎవరైతే ఒక అధికారులు ఉన్నారో వాళ్ళు తన పై ఉన్నతాధికారులు కూడా ఎప్పటికప్పుడు అంటే వారానికి ఒకసారి వీళ్ళు మీటింగ్ వేసుకుని ఆ మీటింగ్ లో వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, దాని ప్రకారంగా వాళ్ళు పాటించడం, అదే రకంగా ఎవరైతే అక్కడ ఆ కంపెనీలో కానీ లేదంటే ఆ ఆఫీస్లో కానీ పనిచేస్తున్నటువంటి సిబ్బంది ఉన్నారో వాళ్ళు కూడా బాధ్యతాయుతంగా వాళ్ళ ప్రవర్తిస్తేనే అదే ప్రవర్తిస్తేనే కానీ ఆ అవార్డు దక్కదు. ఎందుకంటే సమిష్టి కృషే అవార్డు విన్నింగ్ కి ప్రధాన కారణం. ఎందుకంటే ఇక్కడ అధికారులు ఉన్నతాధికారులు ఒకవేళ కానీ ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా గ్రౌండ్ లెవెల్లో అక్కడ పాటించకపోతే కనుక అవార్డు రాదు. కానీ ప్రతిదీ కూడా పాటిస్తూ అన్ని జాగ్రత్తలు కూడా తీసుకుంటూ ఇక్కడ అంటే సమిష్టి కృషి అని చెప్పుకోవచ్చు. అవార్డు రావడానికి ప్రధాన కారణం అధికారులు, అదే రకంగా దిగువ సిబ్బంది, అక్కడున్న మొత్తం అందరూ కలిపి చేసిన తీసుకున్న జాగ్రత్తలే ఈ అవార్డుకు రావడానికి కారణం. ఒకవేళ కానీ గ్రామ పంచాయతీ చూసుకుంటే కనుక ఆ గ్రామంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా దానికి అర్హత కలిగిన వాడే. ఎందుకంటే ఒకవేళ కానీ పంచాయతీ సిబ్బంది కొన్ని చర్యలు తీసుకున్నప్పటికీ అంటే ఎలాంటి ఆ భేదం లేకుండా వాళ్ళందరూ కూడా అంటే ఇండివిజువల్ గా వాళ్ళ జాగ్రత్తలు తీసుకుని ఆ చెత్తను ఎక్కడ వేయాలో అక్కడ వేసి రోడ్ల మీద పాడేయకుండా తీసుకున్న జాగ్రత్తలు కానీ అంటే మనం మనం ఈ అవార్డు కానీ లేదంటే దీనికి ఎన్నిక కాబట్టి విషయాలు చూసుకుంటే కనుక అందరు గెలుపు అని మనం చెప్పుకోవచ్చు. గగన.
Yes, thank you for the updates Nanaji. ఇక శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం సంతబొమ్మాలి మండలంలో మూడు కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ హయాంలో పంచాయతీలకు వచ్చిన నిధులను వేరే వాటికి మళ్లించడంతో గ్రామాలు అభివృద్ధి చెందలేదని, ఐదేళ్లలో కనీస మౌలిక సదుపాయాలు కూడా కల్పించలేకపోయారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం పల్లెల అభివృద్ధికి కట్టుబడి నిధులు మంజూరు చేస్తోందని తెలిపారు.
తిరుపతి పట్టణంలో భక్త కనకదాస పీఠం ఏర్పాటుకు కృషి చేయనున్నట్లు బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో కనకదాస విగ్రహాన్ని కర్ణాటక బీజేపీ నేత రేవన్న ఎంపీలు బీకే పార్థసారథి, బస్తిపాటి నాగరాజుతో కలిసి ఆమె ఆవిష్కరించారు. కురుబల అభివృద్ధికి టీడీపీ ప్రాధాన్యం ఇస్తుందని, విద్యతోనే అభివృద్ధి సాధ్యమని చెప్పారు. కురుబలకు గొర్రెలు, మేకల ఫామ్ యూనిట్లు, ఇన్సూరెన్స్ సదుపాయం కల్పించనున్నట్లు తెలిపారు. సీఎం చంద్రబాబు పీఠం ఏర్పాటుకు సానుకూలంగా స్పందించారని ఆమె వెల్లడించారు. ఇక తాడేపల్లిగూడెం నియోజకవర్గం అభివృద్ధి కోసమే జనసేనలో చేరినట్టు పెంటపాడు మండలం ఎంపీటీసీలు స్పష్టం చేశారు. ప్రలోభాల కోసం పార్టీ మార్చారని మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ చేసిన ఆరోపణలు వారు ఖండించారు. కొట్టు సత్యనారాయణ తన వారిని గౌరవించడం లేదని, ఆయన నిర్వాకం వల్ల నాలుగేళ్లుగా మండలంలో అభివృద్ధి పనులు జరగలేదని వారు విమర్శించారు. ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత నెలకొందని పేర్కొన్నారు. బొలిశెట్టి శ్రీనివాస్ నాయకత్వంపై నమ్మకంతోనే జనసేనలో చేరినట్లు వెల్లడించారు.
గారు మరి కక్కిన కూడికి ఆశపడి వెళ్ళారు అని అంటే మాకు చాలా బాధాకరంగా ఉంది. అది మరి అలాగ అనవలసిన మాట కాదు. అది కక్కిన కూడికి వెళ్తాక మేము ఎవరో ఏమీ ఇవ్వలేదు. నాలుగు సంవత్సరాలు వేస్ట్గా కూర్చోవాలి. ఈ సంవత్సరంలో మా ఊరికి మా గ్రామానికి ఏదో పని చేయించుకోవచ్చు అన్న ఉద్దేశంలో ఎంపీటీసీలు అందరూ కలిసి మామూలుగా అందరూ మేము వెళ్ళాము. అంతేగాని ఎవరో ఏమీ డబ్బులు మాకేమి ఇవ్వలేదు. మేము అలాంటి కక్కుర్తి పని మేము చెయ్యం కూడా. మాకున్నది మాకు సరిపోద్ది. తర్వాత మాకు అక్కడ గ్రామంలో డ్రైనేజీ కట్టిస్తానన్నారు. ఆ ఎస్సీపేటలో డ్రైనేజీ మురుగెత్తిపోయి ఏళ్ళకు కూడా చాలా మామూలుగా ఇబ్బంది పడుతున్నారు. నాలుగు ఈ నాలుగు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు అయిపోయినా మాకు డ్రైనేజీ కట్టలేదు. అలాగే ఎస్సీపేటలో ఇప్పుడు మన ఒయ్యేరికి ర్యాంప్ కట్టమని ఆడోళ్ళందరూ, ఆ లేడీస్ అందరూ మేము బట్టలు ఉతుక్కోవాలండి అని ఎస్సీ ఎస్సీ మహిళలు మామూలుగా అడిగితే ఆయాల కొట్టు సత్యనారాయణ గారు అక్కడ మాట్లాడి నేను కడతాను అని చెప్పారు. చెప్పి ఇవాళ ఏమి కట్టలేదు, ఇవాళ కట్టలేదు, ఇప్పుడు కూడా కట్టలేదు. కట్టకపోతే ఈ సంవత్సరం లోపులో మనం ఏదో పని చేయించుకోవచ్చు అన్న ఉద్దేశంలో మేమే మామూలుగా మేము ఇదయ్యాం. కానీ అంతేగాని మమ్మల్ని ఎవరో డబ్బులు ఇచ్చి మమ్మల్ని కొనేయలేదు, ఆ డబ్బులకి మేము ఆశపడలేదు. అలాగే ఇప్పుడు ఆ పని ఇవాళ ఈ బొలిశెట్టి శ్రీను గారు మన ఎమ్మెల్యే గారు ఇవాళ మామూలుగా అది ప్రోత్సాహం చేసి మాకు అక్కడ ర్యాంప్ కట్టించి ఏర్పాటు చేశారు. మొదలుపెట్టాము, పని కూడా మొదలు పెడుతున్నాం ఇప్పుడు. మరి ఎలాగ ఇలాంటి మాటలు ఆడకూడదు. మరి ఆయాల జగన్ గారు మరి అదంటే జగన్ గారిని కూడా ఆయన ఇప్పుడు మన ఈవిడ అన్నట్టు జగన్ గారిని కూడా ఇవాళ తప్పించి మామూలుగా తెలుగుదేశంలోకి వెళ్ళిపోయి తెలుగుదేశంలో కూడా వెళ్ళిపోయి మామూలుగా ఎన్నో మాటలు జగన్ గారిని అన్నారు. మరి ఇవాళ మామూలుగా మమ్మల్ని వెళ్ళిపోతే మమ్మల్ని అంటవేంటి అని నేను ఇవాళ ఆయన్ని అడుగుతున్నాను. మరి అది పద్ధతి కాదు ఆయనకి అని నేను చెప్తున్నాను.
మేము చెప్పవలసింది ఏం లేదండి. మేము పెంటపాడు త్రీ ఎంపీటీసీగా గెలిచాను. నేను గెలవడానికి కారణం మాకెవరూ సహాయం చేయలేదండి. మా కష్టంతో మేమే గెలిచాము. మన ఎమ్మెల్యే గారు కొత్త సత్యనారాయణ గారు మేము డబ్బులకి ఏదో అమ్ముడుపోయామని మమ్మల్ని ఏదో తిడుతున్నారు ఆయన. మేము ఎవరికి అమ్ముడుపోలేదండి. అప్పుడు కూడా మాకు ఎవరికి రూపాయి ఇవ్వలేదు. మా సొంత డబ్బులతో మేము కష్టపడి రాత్రులు పగలు తిరిగి మేము గెలిచాము. మేము గెలిచి మొత్తం చుట్టుపక్కల గ్రామాలకు అన్నిటి మెజార్టీగా నేను గెలిచాను. గెలిచి వెళ్ళాం అన్నమాట. కానీ మాకు ఎవరు గౌరవం ఇవ్వలేదు. గౌరవం అంటే అది అలా ఉంచేసినా కానీ మేము నాలుగు సంవత్సరాల్లో కూడా మేము మా పెంటపాడు గ్రామాన్ని మేమేమీ చేయలేకపోయాం. ఏమన్నా కమిటీ హాల్ కూడా ఫస్ట్ ఆయన గెలవక ముందు వచ్చినప్పుడు చెప్పారు, మీకు ఇది ఎందుకు నేను గెలవగానే మీకు ఫస్ట్ మీకు కమిటీ హాల్ కట్టేస్తామని చెప్పారు. ఆయన ఆ కమిటీ హాల్ గోడ కూడా ఆయన ఎప్పుడు ఎత్తలేదు. ఏమన్నా అడుగుతుంటే మీకు ఎందుకు ఫస్ట్ మీకు నిధులతో కట్టుకోండి, మీ డబ్బులతో కట్టుకోండి అన్నారు ఆయన. మా డబ్బులతో కట్టుకుంటే ఆయన ఎందుకైనా డ్రైన్ అంటే డ్రైన్ మునిగిపోతుంది, రోడ్డు పోలేదంటే మీ కాంట్రాక్ట్ని చూసుకోండి, మీరు ముందు మీరు స్టార్ట్ చేసేయండి, తర్వాత బిల్లు ఇస్తామన్నారు. అలాగని చెప్తుంటే కాంట్రాక్ట్లు అన్నారు, మేమైతే ఎవరో తీసుకోమా, మీ బిల్లు అయ్యేటప్పుడు మాకు తెల్లారిపోతుంది, మా వల్ల అవుదా అన్నారండి. ఇంక అందుకని మేము అడిగి అడిగి వదిలేసాం. పేటలోకి వెళ్తుంటే మేము తర్వాత ఎలక్షన్ కోసం ఇంటికి తిరుగుతుంటే మీరు వచ్చి ప్రెసిడెంట్ అప్పుడు కూడా తిరిగారమ్మా, మీరు ఏమి చేయలేకపోయారు, మీరు ఎంపీటీసీగా కూడా గెలి గెలిచిన చేతని మాట ఇచ్చారు, మీరు ఏమి చేయలేకపోయారు, అప్పుడు చేయలేదు ఇప్పుడు చేయలేదు, ఏ మొహం పట్టుకొస్తారు. మేము పేటలోకి వెళ్తుంటే అందరూ మా మొహం మీద మూసారండి, మేము ఏమి చేయలేదని. అందు గురించి మాకు బొలిశెట్టి శ్రీనివాస మన ఎమ్మెల్యే గారు ఆయన పనులు చేయటం మాకు నచ్చి మా మనస్ఫూర్తిగా మేము జనసేన పార్టీలో జాయిన్ అవ్వమండి. ఇందులో ఎవరు ఎవరు బలమైన కానీ మమ్మల్ని ఎవరిని అందరూ తీసుకోలేదండి. ఆయన వచ్చిన తర్వాత ఆయన వచ్చిన.
బ్రెజిల్, యుఏఈ, శ్రీలంకకు చెందిన ముప్పై మంది వ్యవసాయ నిపుణుల బృందం తూర్పుగోదావరి జిల్లాలోని కాపవరం, కురుకూరు, ఎర్రనగూడెం గ్రామాలను సందర్శించి ప్రకృతి వ్యవసాయ పద్ధతులు అమలు, ముఖ్యంగా మహిళలు చొరవ ఉన్నవారు అభినందించారు. అరటి తోటలో జీవామృతం తయారీ విధానాన్ని ప్రత్యక్షంగా పరిశీలించారు. రైతుల అనుభవ జ్ఞానం, శ్రమ పట్ల ఆకర్షితులయ్యారు. రసాయనాల వినియోగం లేకుండా పంటలు పండిస్తున్న తీరు, భూమి సారాన్ని కాపాడే విధానాలను ప్రశంసించారు. ప్రకృతి వ్యవసాయం గ్రామీణ జీవనోపాధికి బలాన్ని అందిస్తోందని, మహిళా సహకారం దీని విజయానికి ప్రధాన కారణమని నిపుణులు అభిప్రాయపడ్డారు. కేంద్రం ఇటీవల ప్రకటించిన జీఎస్టీ పన్ను తగ్గింపుపై జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ కలెక్టరేట్లో సమీక్ష నిర్వహించారు. ప్రజలకు తగ్గింపు ప్రయోజనాలు పూర్తిగా చేరేందుకు అధికారులు, ఏజెన్సీలు, వ్యాపారులు సహకరించాలని ఆయన సూచించారు. ఎవరైనా అడ్డుకట్టలు వేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఫిర్యాదులు నేరుగా గ్రీవెన్స్లో ఇవ్వవచ్చని తెలిపారు. వ్యాపారులు, వినియోగదారులు ఎటువంటి నష్టం పొందకుండా అవగాహన కల్పించాలని ఆదేశించారు. ప్రజల్లో చైతన్యం కోసం కలెక్టరేట్లో ప్రత్యేక జీఎస్టీ స్టాల్ ఏర్పాటు చేశారు.
ఈరోజు కాంపోనెంట్స్లో మనకి industries department, handlooms and electricity department, all concern H O Ds explain చేశారు. మనకి జిఎస్టీ చేంజెస్ వల్ల ఏ రంగంలో, ఏ డిపార్ట్మెంట్లో, ఏ కన్సర్న్ ఇండస్ట్రీలో ఎంత మనకి బెనిఫిట్ వస్తుంది ఫైనల్గా కన్జ్యూమర్కి అనేది. సో అది ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశారు. మెజారిటీ ఆఫ్ the ఇష్యూస్లో I think electricity డిపార్ట్మెంట్లో చేసిన నెంబర్స్ డెఫినెట్గా అందరికి ఉపయోగపడతాయి. ఇప్పుడు ఇందాక చెప్తున్నారు ఆ కన్సర్న్ ఏజెన్సీస్ వాళ్ళు కూడా, ఒక కిలో వాట్ ఎనభై వేలు ఖర్చు అవుతే ఇప్పుడు మీరు ఇన్స్టాల్ చేసుకుంటారు డెబ్బై వేలకు వస్తుంది. సో అట్లీస్ట్ ఒక టెన్ థౌసండ్ రెడ్యూస్ అవుతుంది. అలా each and every component.
As of now ఇవి బులెటిన్లో అప్డేట్స్. చూస్తూనే ఉండండి వైకే news. ఇది తెలుగు వారి గుండె.